Tubaka badi acepati ati kati alu kuklapake.
ఉమ్.
Nani nani makune tite atani mama nomme audi a adi a mamu atta amma izin gunani awi. Special.
చెప్పు, వాక్యం చెప్పు, ప్రైజ్లో చెప్పి ఆ వాక్యం చెప్పు.
Waki ayo papa.
ఉమ్, చెప్పు చెప్పు. దేవుడు ఫోన్ చేయి డాడీకి, ఫోన్ వచ్చింది చూడు, మాట్లాడు, తాతయ్యతో మాట్లాడు, మాట్లాడు,
అరే మాము హిందీ అది అది దాకొత్తనే బీసీసీ వస్తున్నాయి ఈసీసీ ఈసీసీ ఈసీ
తాతయ్య కూడా చేస్తే. ఉమ్, ఉమ్,
ఈసీసీ
ఉమ్.
అని వచ్చి అది
చూడు, ఇంకొకరు ఎవరో చేస్తున్నారు ఫోను, ఫోన్ ఇంకొకరు ఎవరో చేస్తున్నారు చూడు.
అది
ఉమ్. ఆదియా తాతయ్య?
అది
ఆదియా? మాట్లాడు.
అది sixty two sixty two seven sixty
ఇలా తిరుగు. ఎవరు చేస్తున్నారా?
ఇవా ఇవి ఇవి అమ్మ ఇవే పూసరా
ఏంటి ఏంటి? ఈసారి ప్రార్థన చెయ్యి. ఎక్కు, పైకి ఎక్కు, స్టేజ్ ఎక్కు. ఓయ్,
సో
మన బాబాయ్ నేర్పాడు కదా డ్యాన్స్ అయ్యమ్మా.
ఇది పాట పాడినాడు.
ఉమ్. దింతన దింతన ఎలాగా
అదే చూస్తున్నా.
ఎలాగా డ్యాన్స్?
అది వచ్చింది.
ఆహా, ఎలాగా
అది అయ్యా శాసన.
ఎలా చేశాడు?
అది ఆకుని తీసుకున్నా.
ఆహా, ఇట్రా. ఆయ్ మమ్మీతో చెప్పనా?
వద్దు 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 వద్దు.
మరి అలా పాడేస్తున్నావే నువ్వు? చీమలు తుడితే గిన్నెలు తుడిచేస్తున్నావు. ఇలా మాట చెప్పు నాకు. Smily, మామ భోంచేసాడా వచ్చి? ఓయ్, భోజనానికి వచ్చాడా మాము?
అటు తిని కూర
ఏం తిన్నాడా? ఏం కూర?
పీసుకున్నా పీసుకున్నా
పీసుకూర. ఎవరు పెట్టారు బాబా మామకి? బొవ్వ ఎవరు పెట్టారు?
మమ్మీ పెట్టింది.
మమ్మీ పెట్టి. తమ్ముడు
నమ్ముదా నమ్ము బుద్ధున్నారు నువ్వు చేసలే.
నువ్వేం చేసావు? నువ్వేం చేయలేదు? మామకు మంచినీళ్ళు ఇవ్వలేదా? వాటర్ ఇవ్వలేదా? వాటర్ ఇచ్చావా?
తోటున్నా తోటున్నా.
చూస్తున్నావా? రా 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 Smily, ఉయ్యాల ఉయ్యాలని పాట పాడవా? డ్యాన్స్ అయ్యి ఇలా రా, ఫోటో తీస్తుందా? డ్యాన్స్ ఇక ఇలాగ ఇలాగ.
అవు.
ఉయ్యాల కోసమ్మడు ఉక్కిని ఉంచాడే.
పాడు, డ్యాన్స్ పాట పాడు. ఉయ్యాల ఉయ్యాల ఇంకలా.
ఏయ్.